ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. సామాన్యంగా మహర్షుల వారిని దర్శించటానికి ఎందరో ఎక్కడెక్కడో తిరిగి కూడా వస్తారు, ఎవరెవరినో దర్శించి కూడా వస్తారు. రావటమే కాదు, వారు ఇట్లా అన్నారని, వీరు అట్లా అన్నారని, అది సరి అయినదేనా అని తిరిగి ఆ విషయాన్ని మహర్షుల వారి దగ్గర చెప్పుకుని ఏ విధంగా చేయమంటారని కూడా అడుగుతూ ఉంటారు. అందులో ఒక ప్రశ్న ఇటువంటిది. అన్ని ప్రదేశాలు తిరుగుతూ ఒక బాంబే వాసి అరవింద ఆశ్రమానికి వెళ్ళి అమ్మను దర్శించి సరే ప్రశ్న అడిగాడుట. నేను భగవంతుడి యొక్క నిజ స్వరూపంతో గోచరించటానికని ఆలోచనలన్నీ పక్కకు పెట్టి మనస్సుని శూన్యం చేశాను, కానీ నాకేమీ గోచరించలేదు. అప్పుడు అమ్మ బదులు పలికింది, నీ ప్రయత్నం సరి అయినదే, శక్తి ఊర్ధ్వం నుంచి కిందకి వరలి వస్తుంది, అది నీకే అనుభవానికి ఉంటుంది అని చెప్పిన విషయం మహర్షుల వారి దగ్గరికి ప్రస్తావించడం జరిగింది. అంటే ఎవరు ఏం చెబుతున్నారు, అది సత్యమా కాదా అనేటువంటి ఒక మానసిక తత్వము ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, వారు ఇట్లా అన్నారు, మీ ఉద్దేశం ఏమిటి అని. నిజానికి సత్యము బోధయుక్తము కాదు, అది అనుభవయోగ్యము. ఎవరు ఎన్ని మాటలు చెప్పినప్పటికీ అవన్నీ మానసికమైన ధోరణులే తప్ప మరొకటి కాదని గుర్తించాలి. ఆత్మ ప్రకాశమందు ఈ అహంకారం ఎక్కడ, మనస్సు ఎక్కడ, ద్వైతం ఎక్కడ, మార్గం ఎక్కడ, సాధించవలసిందంటూ ఏముంటుంది కనుక. కనుక వీరేదో ప్రశ్న అడిగారని అనుకోబాకండి, అది మనిషి యొక్క తత్వాన్ని బట్టి ఉంటుంది. వారు ఈ విధంగా అన్నారు, వీరు ఇంకో రకంగా అన్నారు. అదే విషయం ఒక సందర్భంలో జిడ్డు కృష్ణమూర్తి గారి రిఫరెన్స్ తీసుకొచ్చి మహర్షి దగ్గర గురువు అక్కర్లేదని ఆయన అంటాడు, అది నిజమేనా అని అడుగుతారు.
అంటే దానికి మహర్షులు వారు ప్రసన్నవదనులై, ఆ విషయం వారికి ఎలా తెలుసు? ఆత్మ ప్రకాశించక ముందు చెప్పలేదుగా, ప్రకాశించిన తర్వాత చెబుతున్నాడుగా, అక్కర్లేదని. కనుక గురువు అంటే ఆత్మేను. అహంకారము తల ఎత్తక ముందు గురువే ఉంటుంది అక్కడ అంటూ చెప్పుకొచ్చారు ఆ రోజుల్లో. మరైతే ఇప్పుడు ఈ ప్రశ్న సంగతి ఏమిటి? అరవింద ఆశ్రమంలో అమ్మ ఇట్లా అన్నదన్నప్పుడు, నీవు నీవుగా ఉండు, ఇదిగా అదిగా కాదు. నీకు ఆలోచనలు వచ్చినప్పుడు పరిమితమైన జీవుడిగా కోరికలతో, బంధాలతో, రాగద్వేషాలతో, భేదముతో, అన్యత్వముతో నీవు నిలిచి ఉంటావు. అవి ఉండవద్దు. నిజానికి ఆత్మస్థితి కిందికి దిగి వచ్చేది కానీ ప్రత్యక్షమయ్యేది కానీ అదేది ఉండదు. అహంకారాన్ని అట్టిపెట్టి అది ప్రకాశిస్తుంది అనుకోవటం పెద్ద పొరపాటు. అహమికను తొలగించటమే నీవు చెయ్యవలసింది. ఉన్నది సదా తనకు తాను ప్రకాశిస్తూనే ఉన్నది. నిశ్చలత్వానికి రా, ఆలోచనలకి స్వస్తి చెప్పు, వాటి వెంట పరిగెత్తవద్దు. ఇందాక శూన్యమన్నావే, దాన్ని చూచింది ఎవరు? నీవే కదా. ఏమీ లేదు, నాకేమీ కనపడటం లేదు, దైవం యొక్క రూపం తెలియటం లేదని అంటున్నావు కదా. చూడటానికి తప్పకుండా నీవక్కడే ఉన్నావు. ఏదో ఒక దేహాన్ని పట్టుకుని వేలాడుతూ ఉన్నావు. నీవు వేచి ఉన్నది ఎందుకు? ఏదో చూడలేదన్నట్టు లోటు, చూడవలనన్న ఆకాంక్ష, అపేక్ష, కోరిక నీలో బలంగా ఉంది కాబట్టి మరి అహంకారాన్ని పట్టుకుని నీవెక్కడ వేలాడుతూనే ఉన్నావుగా. చూస్తే ఏదో లబ్ధి ఉంటుందని విపరీతమైన ఆశ నీకు. నీవు అహంకారాన్ని అట్టిపెట్టుకుని, వ్యక్తిత్వాన్ని అట్టిపెట్టుకుని, పరిమితమైన జీవభావనతో నీవు భగవంతుణ్ణి దర్శించాలి అంటే నీవు మిగిలుంటే కదా, అది కుదరదు. ఇందాక చెప్పినవన్నీ కూడా అహంకారపు చేష్టలేను.
ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము, ఈ అహంకారము, ఈ అహమిక ఆడే ఆట సుమా, దాని జోలికి పోవద్దు. దాన్ని వృత్తిరాహిత్యం చేసేటట్లు నీవు ఊరక ఉండు. పొరపాటున కూడా ఈ అహంకారపు వలలో నీవు చిక్కుకోవద్దు. ఇప్పుడు నీవు అది ఎటు చెబితే అటు పరిగెడుతున్నావు, అహంత వలలో చిక్కుపడ్డావు. కనుక వీనన్నిటినీ ఉందని అనుకున్నది అహమికే గాని నీవు కాదు సుమా. అహంకారము వేరు, ఆత్మ వేరుగా ఇక్కడ మహర్షుల వారు సూచిస్తున్నారు. అంటే వ్యక్తిత్వము, ద్వైతము, పరిమితత్వము, అన్యత్వము లేకపోయినా నీవు ఉన్నావు కదా. ముందు ఆ ఉన్నటువంటి భేదబుద్ధికి స్వస్తి చెప్పు, నిశ్చలంగా ఉండు, ఆలోచనల వెంట పరిగెత్తవద్దు. ఎప్పుడైతే ఆలోచనల వెంట పరిగెత్తకుండా క్షణకాలము నిలిచి ఉంటావో ఈ అహంకారము అదృశ్యమైపోతుంది. ఈ వ్యక్తిత్వానికి, ఈ దేహాత్మ బుద్ధికి మూల కారణం ఆలోచనలు మాత్రమే. ఆలోచన లేని మనస్సు అదృశ్యమై దేని ఆధారంతో అది ప్రకాశిస్తుందో ఆ మూలము అహంస్ఫురణగా, నేను ఉన్నానన్న ఎరుకగా అది ప్రకాశిస్తున్న స్థితిలో జీవుడుండడుగా. జగత్తెక్కడ, ప్రశ్నలెక్కడ, అన్యులెక్కడ, భేదమెక్కడ, ఏది ఉండదు నాయన. కాబట్టి నీ సహజ స్థితే అభేదమైన స్థితి. నీవు చెయ్యటానికంటూ ఏదీ లేదు. ఊరక ఉండుటే శ్రేయస్కరమని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. నిశ్చలమైన మనస్సులో, శుద్ధ సత్వ మనస్సులో మరి ఉన్నానన్న ఎరుక మాత్రమే ప్రకాశిస్తుంది నీ స్వరూపంగా, నీ సహజత్వంగా. ఆలోచన వచ్చినప్పుడు మాత్రమే నీవు నీ మూలానికి దూరమైనట్టు ఒక వ్యక్తిగా, ఒక కర్తగా నీవు భావిస్తున్నావు. కనుక భావశూన్య స్థితికి రా. దేహముంటే ఉంది, లేకపోతే లేదు.
దేహం లేకపోయినా మరి నీవు ఉన్నావు కదా నిద్రావస్థలో. ఆ ఉన్న స్థితి నీ సహజత్వమని గుర్తించు. గుర్తించు అంటే ఇంతవరకు నీవు గుర్తిస్తున్నది గుర్తించకపోతే అనుగ్రహము చేత ఆత్మ తనకు తానుగా ఉన్నానన్న ఎరుకతో అది ప్రకాశిస్తూనే ఉంది. అహంకారము తల ఎత్తక ముందు అదే ఉన్నది, తల ఎత్తుతున్నప్పుడు అదే ఉంటుంది, ఇది కనపడకుండా పోయినా అదే ఉంటుంది. కనుక ఉన్నది ఉన్నట్టుగా నిలిచి ఉన్నావు ఆల్రెడీ, ఏదీ కొత్తగా రాదు. కనుక నాయన మౌనమే శరణ్యం.